తెలిసినవే చెప్పితే చిరాకేస్తుంది కదా, తెలియనిది చెప్పాలి. తెలియనిది చెప్తే మంచిగా శ్రద్ధగా వింటాం. కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళి మనం చెప్పాలంటే అసలు ఆయన మీద మనకు గ్రిప్ దొరకాలంటే, ఆయన సన్నిధి, ఆయన ఉనికి మీద మనకు గ్రిప్ దొరకాలంటే మొత్తం తెలిసినోడు ఇక్కడ ఉన్నాడని అనుకోవద్దు. నేను చెప్తే తప్ప ఆయనకి ఇప్పుడు ఈ విషయం తెలియదు అనుకొని చెప్పాలి. ఆయన అలా తన్ను తాను తగ్గించుకొని ఒక మానవునిలాగానే మన దగ్గరికి వస్తాడు. ప్రార్ధనా గదిలో దేవుడెవరు అంటే సర్వశక్తి గల మానవుడు అన్నమాట. ఇది ప్రచండమైనటువంటి స్టేట్మెంట్, గుర్తుపెట్టుకోండి. God in the prayer room is a man almighty. నీలాంటి మనిషి ఒకడు, నిన్ను అర్థం చేసుకోగల మనిషి, నీలాంటి మనిషి, నీ బాధలు నీ సమస్యలు మొత్తం నాకు కూడా తెలుసురా, అవన్నీ నేను కూడా అనుభవించాను అనగలిగినటువంటి ఒక సర్వశక్తిమంతుడు దేవుడు, ప్రార్థన గదిలో దేవుడు. ఎంత ప్రచండమైన సత్యం ఇది. నీకు దొరుకుతాడు, నీవు చెప్తే వింటాడు, ఓహో అలాగా అలాగా అంటాడు. సరే బేటా, నీ సమస్య ఏంట్రా చెప్పు. నాన్న నాకు చాలా బాధేసింది, నాకు ఇన్ని బాధలు ఉన్నాయి. అది అవునా నాన్న, అవునా, ఏం తెలియనట్టే వింటాడు.